UDDARAJU WORLD YouTube ఛానల్ని ఫాలో అవుతున్న ప్రేక్షకులకి నా నమస్కారం. నా పేరు డాక్టర్ పవన్ కాగిత. మా హాస్పిటల్ పేరు వచ్చేసరికి ఇథోస్ డెంటల్. సో ఈవేళ నేను పళ్ళు వరుస బాగోలేని వాళ్ళకి, పళ్ళు వంకరగా, పళ్ళు ఎగుడు దిగుడు ఉన్న వాళ్ళకి నేను కొన్ని సజెషన్స్ చెప్తానండి. బేసికలీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇదివరకు క్లిప్స్ అనే ట్రీట్మెంట్ చేయించుకునేవాళ్ళు. ఈ క్లిప్స్ అనేది ఏదర్ మీకు మెటల్ బ్రేసెస్, స్టీల్ కలర్లో ఉన్న క్లిప్స్ అయినా ఉంటాయి, లేదు అనుకుంటే మీకు సెరమిక్ బ్రేసెస్ అని ఉంటాయండి. ఇవి పంటి రంగులో ఉంటాయి. ఇవి వేయించుకుంటే మీకు సాధారణంగా దగ్గర నుంచి చూస్తే తప్ప దూరం నుంచి కనిపించవు. ఇవి కన్వెన్షనల్ బ్రేసెస్ సిస్టమ్స్. ఇవి మంత్లీ అపాయింట్మెంట్స్ ఉంటాయి. మంత్కి ఒకసారి వస్తే ఒక 10 మినిట్స్లో మీకు అవి సరిచేసి పంపిస్తూ ఉంటారు. ఒక 1 ఇయర్ పాటు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఒకవేళ కొంతమందికి ఈ బ్రేసెస్ సిస్టమ్ వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేకపోతే మంత్లీ అపాయింట్మెంట్స్ రావడానికి ఎక్కడో దూరంగా చదువుకుంటూ ఉంటారు, యూఎస్లో కానీ వేరే వేరే ఊర్లో కానీ చదువుకుంటూ ఉన్న వాళ్ళకి కూడా మంత్లీ అపాయింట్మెంట్స్ కష్టంగా ఉంటుంది. సో ఇలాంటి పేషెంట్స్కి బ్రేసెస్ సిస్టమ్స్ లేకుండా, ఎలాంటి వైర్లు, తీగలు, ఈ మెటల్ క్లిప్స్ ఏమీ లేకుండా కూడా ఇన్విజిలైన్స్ అని కొత్త ట్రీట్మెంట్ పద్ధతులు వచ్చినాయి. దీనికి మీకు మంత్లీ అపాయింట్మెంట్స్ రావాల్సిన పని లేదు. ఎలాంటి తీగలు కానీ ఎలాంటి మెటల్ బ్రాకెట్స్ కానీ మీ పంటికి ఉండవు. It's a transparent షీట్లా ఉంటుంది. ఇవి వేసుకోవచ్చు, తీసుకోవచ్చు, రిమూవబుల్ టైప్ ఆఫ్ ప్రాసెసెస్ ఇవి. ట్రీట్మెంట్ టైం వచ్చేసరికి 1 ఇయరే ఉంటుంది కానీ, బట్ ఇవి చాలా కంఫర్టబుల్గా మీరు వేసుకొని కాలేజ్కి వెళ్ళొచ్చు, ఏమైనా ఈవెంట్స్, మీ పెళ్ళిళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇదివరకు క్లిప్స్ ఉన్నప్పుడు ఈవెంట్స్ అటెండ్ అవ్వడం, కాలేజ్కి వెళ్ళడం చాలా ఇబ్బంది పడేది. కానీ ఈ అలైనర్స్ వచ్చిన తర్వాత మొత్తం సినారియో మొత్తం మారిపోయింది. వీటికి ఫస్ట్ ఒక అపాయింట్మెంట్ వస్తే సరిపోతుంది, తర్వాత మంత్లీ అపాయింట్మెంట్స్ అనేవి కూడా ఉండదు. ఇవి సాధారణంగా వీటి స్కానింగ్కి సంబంధించి, వీటి డయాగ్నోస్టిక్ ట్రీట్మెంట్ సంబంధించి మీకు 20,000 అవుతుందండి. ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి ఒక ప్రత్యేకమైన ఆఫర్ మేము ప్రకటిస్తున్నాము. వీటికి ఈ 20,000కి సంబంధించిన స్కానింగ్, ఈ ట్రీట్మెంట్, కేవలం ట్రీట్మెంట్ ప్లాన్ ఇవ్వడానికి స్కానింగ్కి సంబంధించిన ఈ 20,000 ట్రీట్మెంట్ అంతా కూడా మేము కేవలం 1,000 రూపీస్కే మేము ఆఫర్ చేస్తున్నాం. సో ఫస్ట్ వచ్చి నన్ను కన్సల్ట్ చేసి దీనికి సంబంధించి డౌట్స్ ఏమన్నా ఉన్నా, మీ ప్రాబ్లమ్కి ప్రాపర్ సజెషన్స్ ఏమన్నా కావాలన్నా నన్ను కన్సల్ట్ చేయండి. స్కానింగ్ ఏమన్నా కావాలంటే చాలా అతి తక్కువ ఖర్చులో మీరు తీయించుకోండి. ఈ సర్వీసెస్ని మీరు ఉపయోగించుకుంటారని నేను భావిస్తున్నాను. Thank you అండి. Please share and subscribe UDDARAJU world. Thank you.